మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ భూములన్నీ కూడా భూ కబ్జాలకు భూపకాసురులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వ భూములు నూటికి 75-90% కబ్జాలకు గురై ఉన్నాయి. ధనస్వాములు కోట్ల రూపాయలు ప్రభుత్వ భూములు ఆక్రమించి అమ్ముకుంటా ఉన్నారు, కోట్లాది రూపాయలు ఆర్జిస్తూ ఉన్నారు. బద్వేలు ఆర్డీఓ ఆఫీస్ కానీ, బద్వేలు గోపారం ఎంఆర్ఓ ఆఫీసులు కానీ కళ్ళు అప్పగించి చూస్తున్నారు. కానీ వాటిని ఆపడానికి కానీ, అది ప్రభుత్వ భూమి అని చెప్పి బోర్డులు వేయడం కానీ, భూ కబ్జాదారుల పైన, భూపకాసుల పైన, ఈ ధనస్వాముల పైన ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కింద కేసులు పెట్టి జైళ్ళకు పంపించడం కానీ చేయటంలే. వందలాది మంది పేదలు ఎక్కడైనా ప్రభుత్వ భూమి ఉంటే కొండ తిప్పల పైన వందలాది గుడిసెలు మనిషికి 1.5 సెంటు చొప్పున వేసుకుంటే ఆ గుడిసెలు తీసేయమని, ఆ గుడిసెలు తోసేయటము, కాల్చడము, గుడిసెలు వేసుకున్నటువంటి పేద జనం పైన కేసులు పెట్టడం చేస్తూ ఉన్నారు. అంటే ఈ పాలకులు, ఈ అధికారులు పేదల పక్షాన కాకుండా ధనికుల పక్షాన, కబ్జాకోరుల పక్షాన, భూపకాసుల పక్షాన ఉండి పనిచేస్తున్నా అనేటువంటిది తేటతెల్లమవుతా ఉంది, స్పష్టమవుతా ఉంది. మేము భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం పక్షాన మేము చెప్తున్నది ఏంటంటే, బద్వేల్ మున్సిపాలిటీ అర్బన్ ఏరియా ఏదైతే ఉందో మున్సిపాలిటీ చుట్టూ 10-12 కిలోమీటర్లు ఎక్కడ భూ కబ్జా వ్యక్తులు పదుల వందల ఎకరాలు ఆక్రమిస్తే వాటిని మీరు స్వాధీనం చేసుకొని పేదలకు పంచుతారా, లేకపోతే ఎర్రజెండాలు నాటి పేదలకు మేము పంచమంటారా అని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే కబ్జా కోరల పైన మీరు కేసులు పెట్టి జైలు పంపిస్తారా, వాళ్ళ భరతం మేమే పట్టమంటారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రెవెన్యూ అధికార యంత్రాంగం అలర్ట్ అయి ఈ కబ్జాదారుల నుంచి ప్రభుత్వ భూములు కాపాడి పేద ప్రజలకు చేర్చాలా, వాళ్ళకు పట్టాలు ఇవ్వాలా, పక్కా బిల్డింగ్లు ఇవ్వాలా, వాళ్ళకు అన్ని రకాలైనటువంటి కనీస మౌలిక సౌకర్యాలు కల్పించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ భూ పోరాటం పేదలకు భూములు దక్కే వరకు, ఈ ఇళ్ల స్థలాల పోరాటం పేదలకు ఇళ్ల స్థలాలు దక్కే వరకు ఈ ప్రతిఘటనా ఉద్యమం కొనసాగిస్తాం. కేసులకు జమకం, జైళ్లకు బెదరం, పేద ప్రజల ప్రయోజనాలే సిపిఎం పార్టీ లక్ష్యంగా ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వ యంత్రాంగానికి, ప్రభుత్వానికి మేము హెచ్చరించదలుచుకున్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.
జిల్లా వ్యాప్తంగా దాదాపు 1,00,000 ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురై ఉన్నాయి. ఈ విషయాన్ని దాదాపు 2 సంవత్సరాలుగా సిపిఎం పార్టీ, మార్క్సిస్ట్ పార్టీ జిల్లా వ్యాప్తంగా తెలియజేస్తానే ఉంది. దీన్ని గణాంకాలతో సహా, సర్వే నెంబర్లతో సహా ప్రభుత్వ అధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి ఎప్పటికప్పుడు ఈ యొక్క సమాచారాన్ని చేరవేశాం. అందులో ప్రధానంగా బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి బద్వేలు, గోపవరము, పోరుమామిళ్ళ, కాశీనాయన, కలసపాడు, అట్లూరు, అదే రకంగా మైదుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి బ్రహ్మంగారి మఠ మండలాల్లోనే దాదాపు 75,000 ఎకరాల ప్రభుత్వ భూములు ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ పలుకుబడి కలిగినటువంటి, ఆర్థిక అంగబలం కలిగినటువంటి భూ కబ్జాదారులను స్వాధీనం చేసుకున్నారు. వాస్తవానికి ఇవన్నీ కూడా పేదలకు దక్కాల్సినటువంటి భూములు. 2007, 2008 నుంచి నేటి వరకు వందలాది మంది పేదలు అసైన్మెంట్లో పట్టాలు లబ్ధి పొందినటువంటి వాళ్లకు ఏ ఒక్కరికి కూడా ఒక్క ఎకరా కూడా సర్వే చేసి చూపించినటువంటి పాపాన ఈ ప్రభుత్వం పోలేదు. గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానివ్వండి, ప్రస్తుతం అధికారంలో కొనసాగినటువంటి వైసీపీ ప్రభుత్వం కానివ్వండి, ఎక్కడా కూడా పేదలకు భూములు పంచేందుకు సిద్ధపడలేదు. పైపేచ్చు ఆయా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు పెద్ద ఎత్తున భూ కబ్జాలకు పాల్పడ్డారు. అందులో భాగంగానే కాశీనాయన అక్కంగుండలో కానివ్వండి, బద్వేలు టౌన్లో కానివ్వండి, బద్వేలు రూరల్లో కానివ్వండి, బ్రహ్మంగారి మఠ మండలంలో కానివ్వండి, బీకోడు మండలాల్లో కానివ్వండి, వందలాది వేలాది ఎకరాలు ఈ ప్రాంతం, ఈ జిల్లా, ఈ రాష్ట్రానికి సంబంధం లేనటువంటి వ్యక్తులు పెద్ద ఎత్తున భూములను ఆక్రమించుకొని ఉన్నారు. ఎప్పటికప్పుడు సంబంధించిన విషయాలు అధికారుల దృష్టికి తీసుకొచ్చినా కూడా ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోలేదు. ఈ ప్రాంతంలో ఆక్రమణకు గురైనటువంటి భూములను ఒక కమిషన్ వేసింది. మరి ఆ కమిషన్ ఏమైందో కూడా ఇంతవరకు మరి వాటి జాడ తెలియదు. భూ ఆక్రమణదారుల మీద చర్యలు తీసుకుంటామని పగల్పాలు పలికినటువంటి నేటి ఆర్డీఓ గారు భూ కబ్జాదారులకు ఒత్తాసు పలుకుతా ఉన్నారు. పేదవాడు జాగ్రత్త స్థలం కోసం భూమి మీదకి వెళ్తే ఎప్పటికప్పుడు తక్షణమే కేసులు పెట్టేటువంటి ఈ అధికారులు ఈరోజు పెద్ద పెద్ద భూస్వాములు, భూ కబ్జాదారులు వందల వేల ఎకరాలు కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి భూములు స్వాధీనం చేసుకుంటా ఉంటే ప్రభుత్వం స్పందించట్లేదు, అధికారులు స్పందించట్లేదు. అందుకోసమే ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పీపీ కుంట, అదే రకంగా కొత్తపల్లె, అదే రకంగా పోర్వాళ్ళ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున భూమి లేనటువంటి, ఇంటి స్థలం లేనటువంటి పేదలను సమీకరించి భూపరడానికి సిద్ధపడతా ఉంది, సిద్ధమైంది. ఇప్పటికే పలుమార్లు ఆర్డీఓ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాము, సంబంధించిన దరఖాస్తు కూడా పెట్టాం. అయినా కూడా అధికారులు కాకమ్మ కబుర్లు చెబుతున్నారు తప్ప పేదలకు భూమిని ఇంటి స్థలానికి ఇవ్వడానికి సిద్ధపడతాలేరు. పేదలకు భూమి దక్కేంత వరకు, పేదలకు ఇంటి స్థలం దక్కేంత వరకు కూడా ఈ ఎర్రజెండా చేత పట్టుకొని భూపోరాటాన్ని కొనసాగిస్తాం. అర్హులైనటువంటి ప్రతి పేదవానికి ఇంటి స్థలం భూమి దక్కేంత వరకు కూడా పోరాటాన్ని ఆపుబోమని చెప్పేసి ఈ సందర్భంగా అధికారులకు డిమాండ్ చేస్తాం.